నమస్కారం, V one news కి స్వాగతం. ఓటరు జాబితాలో ఏర్పడిన అవకతవకలు గ్రామ పంచాయతీ ఎదుట ఆందోళన చేపట్టిన గ్రామస్తులు. కామారెడ్డి జిల్లా నసురులాబాద్ మండలంలోని సంఘం గ్రామంలో ప్రజలు గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. వివరాల్లోకి వెళితే సంఘం గ్రామాన్ని రెవెన్యూ శాఖ నియామకాల ప్రకారం జనాభా ప్రాతిపదికన సంఘం గ్రామాన్ని ఒక గ్రామ పంచాయతీగా మరియు సంఘం ఏ గ్రామాన్ని ఇంకొక గ్రామ పంచాయతీగా విభజించారు. అయితే గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివసించే
ప్రజలకు ఓటరు నమోదు జాబితాలో అవకతవకలు జరిగాయని వారు మంగళవారం రోజు గ్రామ పంచాయతీ ముందు నిరసన తెలిపారు. దీంతో గ్రామంలో గల ఎస్టీ వర్గానికి చెందిన ప్రజలకు ఓ గ్రామ పంచాయతీ, మిగతా B C, S C, S T, minority వర్గానికి చెందిన ప్రజలకు ఒక గ్రామ పంచాయతీ ఏర్పడాలని గ్రామస్తులందరూ అధికారుల సమక్షంలో తీర్మానించారు.
To
అయినప్పటికీ విభజన చేసే క్రమంలో పలు ఒక అవకతవకలు జరగడం వలన మేము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు తెలిపారు.
to
భవిష్యత్తులో బ్యాంకు లోన్లు మరియు మరే ఇతర అవసరాలలో మాకు ఇబ్బందులు తలెత్తుతాయేమోనని ఆవేదన చెందుతున్నారు. ఈ విషయంపై ఇన్ఛార్జి ఎంపీడీఓ సూర్యకాంత్ను వివరణ కోరగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం గ్రామ ప్రజల అభిప్రాయాలను మరియు తీర్మానాలను సేకరించిన తర్వాతనే గ్రామాన్ని రెండు పంచాయతీలుగా విడగొట్టామని తెలిపారు.
to
ఈ క్రమంలో ఓటరు జాబితాలో స్వల్ప అవకతవకలు జరిగి ఉండొచ్చని అన్నారు. వాటిని సరిచేసే అధికారం మా పరిధిలో ఉండదని, ఆర్డీఓ అధికారి స్థాయిలో ఉంటుందని తెలిపారు. గ్రామ ప్రజలు ఈ విషయంలో ఆందోళన చెందవద్దని, మళ్లీ ఓటరు నమోదు జాబితా ప్రక్రియ ఆదేశాలు వచ్చిన వెంటనే మీ సమస్యలను పరిష్కరించే విధంగా శక్తి మేరకు సహకరిస్తామని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
to V one news. ఈరోజు ప్రస్తుతానికి మనము కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలంలోని సంగెం గ్రామంలో ఆ, ఉన్నాము. ప్రస్తుతం సంగెం గ్రామాన్ని రెండు గ్రామాలుగా విడగొట్టిన క్రమంలో ఇక్కడ ఓటరు జాబితాలో కొన్ని సమస్యలు చోటు చేసుకున్నాయని చెప్పి గ్రామస్తులు వారి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఆ విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం. ఆ, మీ పేరు చెప్పండి.
దారబోయిన దత్తాత్రి సంఘం మాది. మా సంఘంలో రెండు గ్రామ పంచాయతీలు అయినాయి, సంఘం ఏ, సంఘం. మరి ఇంతకుముందు ఏంటంటే సంఘం ఏలో నుండి సంఘం తాండాలకు house number double house number ఇచ్చారు. సంఘం ఏలో ఉంది హౌస్ నంబరు, దానికి సంఘంలో అలాట్మెంట్ చేశారు. మాకు కూడా కొత్త హౌస్ నంబర్ ఇచ్చేసి అలాట్మెంట్ చేయమని చెప్పాము. అట్లా చేయట్లేరు. మరి రెవెన్యూ ప్రకారం అన్నారు, రెవెన్యూ ప్రకారం కూడా చేయలేదు. రెవెన్యూ ప్రకారం అంటే తాండా వాసుల ఓట్లు కూడా సంఘం ఏలో పోయినాయి. అవి కూడా ఊర్లో సంఘం ఏలో కలపలేదు, అవి కూడా సంఘం సంఘంలోకే కలుపుకున్నారు. మాకు న్యాయ అన్యాయం జరిగింది, న్యాయంగా జరగలేదు అని మా మనవి.
మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మీరు ఆవేదన వ్యక్తం చేస్తారు కదా, అసలు ఏం అన్యాయం జరుగుతుంది, మీరు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు?
సార్, మేము విలేజ్ వాళ్ళమంతా సంఘం ఏలో ఉండాలని మేము అనుకుంటున్నాము. తాండా నా నాయకులంతా తాండా సంఘం తాండాలో ఉండాలను సంఘంలో ఉండాలనుకుంటున్నాం. మేము విలేజ్ బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ మేమంతా సంఘం ఏలో ఉండాలనుకుంటున్నాము. అట్లా కాకుండా మళ్ళీ మాకు సంఘంలోనే ఉంచారు. మాకు డబుల్ బెడ్రూమ్ కూడా హౌస్ నెంబర్ అలాట్మెంట్ చేయకుండా మాకు పాత హౌస్ నెంబర్ మీద కూడా అలానే ఉంచారు. మా ప్రాబ్లం అది అవుతుందని
ప్రధానమైన సమస్య ఏంది అది చెప్పండి.
మా ప్రధాన సమస్య అంటే సంఘం ఏలో మా హౌస్ నెంబర్ ఉంది, అది మాకు సంఘంలో కూడా అదే హౌస్ నెంబర్పై ఓటు హక్కు ఇచ్చారు.
విడగొట్టినప్పుడు రెండు గ్రామాలుగా విడగొట్టినప్పుడు ఒకే ఇంటి నంబర్ని రెండు గ్రామాల్లో కొనసాగిస్తారు అనేది మీ ఆవేదన.
అవును, మరి ఏదైనా ఇబ్బంది వస్తే ఏ గ్రామ పంచాయతీకి వెళ్ళాలి మేము, ఏం కథ అనేది మాకు ఎవరు కూడా ముందరకు వచ్చి ఏ అధికారి కూడా చెప్పట్లేరు.
ఇంకా అంటే ఏ ఏ విధమైన పరిష్కారాన్ని కోరుకుంటారు మీరు మీరు ప్రభుత్వం నుంచి?
అయితే మాది ఇంతకుముందు సంఘం ఏలో ఉంది హౌస్ నెంబరు, ఇప్పుడు ఏదైనా హౌసింగ్ ఏదైనా లోన్ తీసుకోవాలంటే ఏదైనా తీసుకోవాలంటే అది సంఘంలో ఉంది, హౌస్ నెంబర్ అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ లోన్ ఎట్లా ఇస్తారు, కొన్ని ప్రాబ్లాలు మాకు వస్తాయని చెప్పేసి మాకు హౌస్ నెంబర్ అలాట్మెంట్ చేయమని వాళ్ళకు కోరాం అధికారులకు, అయినా పట్టించుకోవట్లేదు. మా ఇంటి పత్రం ఇచ్చినా కానీ పట్టించుకోవట్లేదు అని మా ఆలోచన.
సంగెం గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం గ్రామ గ్రామ పంచాయతీ సంఘం సంఘం ఏగా విభజించి ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామ panchayat assembly voter list base చేసుకొని ప్రస్తుతం మేము గ్రామ పంచాయతీ వారీగా వార్డు వారీగా ఓటర్ లిస్ట్ మాత్రం తయారు చేయనున్నది. ఆ కోణంలో సంఘం ఏ గ్రామంలో ఉన్న ఓటర్లు అరవై ఆరు మంది సంఘం తాండాలో సంఘం ఏలోనే ఉంటామని గతంలో దరఖాస్తు ఇచ్చినప్పటికీ మళ్ళీ వారి యొక్క వివరణ కోరితే సరే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మేము ఓటు ఎక్కడైనా ఉండొచ్చు అని మేము కూడా నిర్ణయించి తయారు చేయటం ప్రిపేర్ అయినా మళ్ళీ వాళ్ళ సమావేశం ఏర్పాటు చేసుకొని మళ్ళీ తెల్లారి కూడా డబుల్ బెడ్రూమ్ సైడే మేము ఓట్లు ఉంటామని అనడం ద్వారా మళ్ళీ ఓటర్ లిస్టు మార్చి సంఘం ఉంచడం జరిగింది. అయితే మేము మేము చేసే పనిలో ఏంటంటే మాకు ఎటువంటి చెడు మార్పులు చేర్పులు చేయడానికి వీల్లేదు. హౌస్ నెంబర్ కానీ, స్త్రీ పురుషుడు కానీ, చనిపోయిన తీయడం కానీ, కొత్తగా ఓటర్ యాడ్ చేయడం కానీ మాకు అధికారం లేదు. అది ఆడియో లెవెల్ ఉంటుంది. అది సమయం వచ్చినప్పుడు దాన్ని హౌస్ నెంబర్ కూడా మార్చి మళ్ళీ అందులో పిటిషన్ పెట్టుకుంటే హౌస్ నెంబర్ చేంజ్ చేసి ప్రకారం మళ్ళీ యథావిధిగా ఓటర్ లిస్ట్ని తయారు చేసే అధికారం ఉంటుంది. కానీ మార్పులు చేర్పులు చేసే అధికారం కార్యదర్శి కానీ మా మండల అధికారి కానీ ఉండదు. సంఘం ఏ కానీ సంఘం రెండుగా విడిపోయిన గ్రామ ప్రజలకు తెలియజేయని ఓటర్లకు తెలియజేయనిది ఏమనగా, ఇప్పుడు ఏదైతే ఓటర్ లిస్టులో హౌస్ నెంబర్ ఉండి అన్నదమ్ముగా విడిపోయినప్పుడు సేమ్ హౌస్ నెంబర్ వచ్చిందని మీరు అంతా ఆతృతపడాల్సిన అవసరం లేదు. ఆ మార్పులు చేర్పులు అనేటటువంటి మనకు ప్రతి సంవత్సరం సమ్మర్ రివిజన్ అనే ఓటర్ లిస్ట్ జరుగుతూ ఉంటుంది ప్రతి ఆరు నెలలకు ఒకసారి. అప్పుడు మనం ఫామ్ ఆడియో లెవెల్లో ఎంఆర్ఓలో దరఖాస్తు పెట్టుకొని వాటిని మళ్ళీ హౌస్ నెంబర్ కానీ ఏమైనా చేంజెస్ చేసుకుంటే చేంజెస్ చేసుకోవచ్చు. దాని గురించి అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు మీ యొక్క సమస్యని ఆడియో లెవెల్లో పిటిషన్ పెట్టుకొని పరిష్కరించడానికి మేము కూడా సహాయ సహకారాలు శక్తి ఉన్నంత వరకు ప్రయత్నం చేసి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తాం. దాని గురించి మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.